ఇది జీవవాక్యం సత్యవాక్యమై జీవనదిని మన హృదయంలో ప్రవహింపచేసే అద్భుత వాక్యం, ప్రవహింపచేసే అద్భుత వాక్యం. వినండి, చదవండి, ధ్యానించండి దైవాశీస్సులు.
ప్రియ సహోదరి సహోదరుడా, ఈరోజు దేవుని మాట ప్రకటన గ్రంథము 1వ అధ్యాయము 6వ వచనం. ఆయన మనలను తన తండ్రి యొక్క దేవునికి ఒక రాజ్యంగాను యాజకులుగాను చేసెను. ఎవరు రాజ్యంగా ఉంటారండి? ఎవరు యాజకులుగా ఉంటారు? భక్తుడైన యోహాను తన ప్రత్యక్షతలో ఎవరికి ప్రత్యక్షత? ఆయన దాసులుగా ఉండిన వారికి, ఆయన చిత్తాన్ని ఎరిగిన వారికి, వారే రాజులు యాజకులుగా ఉండగలుగుతారు. అపోస్తులైన పౌలు కూడా కొలస్సీకు రాసిన పత్రికలో 1వ అధ్యాయము 13వ వచనంలో అంటాడు, అంధకార సంబంధమైన అధికారంలో నుండి విడుదల చేసి తాను ప్రేమించిన తన కుమారుని యొక్క రాజ్యనివాసులుగా చేశాడని మీరు సంపూర్ణ జ్ఞానమును ఆత్మ సంబంధమైన వివేకం గలవారును ఆయన చిత్తమును పూర్ణంగా గ్రహించిన వారిని ప్రతి సత్కార్యంలో సఫలమగుచు దేవుని విషయమైన జ్ఞానమందు అభివృద్ధి పొందుచు అన్ని విషయంలో ప్రభుని సంతోషపెట్టినట్లు ఆయనకు తగినట్లుగా నడుచుకొనవలెనని ఆనందంతో కూడిన పూర్ణమైన ఓర్పును దీర్ఘశాంతమును కనపరచునట్లు ఆయన మహిమాశక్తిని బట్టి సంపూర్ణమైన బలంతో బలపరచబడవలెనని తేజోవాసులైన పరిశుద్ధుల స్వాస్థ్యంలో పాలివారగునట్లు మనల్ని పవిత్రులుగా మనల్ని పాత్రులుగా చేసిన తండ్రి కృతజ్ఞతలు కలిగి ఉండాలని. మనల్ని ఆ తేజోవాసులుగా చేశాడు దేవుడు. మనం అక్కడ సంబంధం కానీ ఇక్కడ సంబంధం కానీ ఈ భూమి మీద మనం పాదాలు మోపుతున్నాం కానీ మన ఆత్మ ఎప్పుడు రాజ్య సంబంధమైనదిగా ఉండాలి. మత్తయి సువార్త 6:31-33 వచనంలో కూడా 33 వరకు మనం చదివితే కూడా ఏం తిందుమా, ఏం తాగుదుమా, ఏం ధరించుకుందామా అని ఈ అన్యజనులు అంటే దేవుని ఎరగని వారు ఆలోచిస్తారు. కానీ ఇవన్నీ నీకు కావాలని నీ పరలోకపు తండ్రికి తెలియను. కాబట్టి మీరు ఆయన రాజ్యమును నీతిని మొదటి మీద కూడా అవన్నీ మీకు అనుగ్రహింపబడును. అంటే ఒక రాజు దేని గురించి ఆలోచిస్తాడంటే తిండి బట్ట ఇవన్నీ ఆయనకి సమృద్ధిగా ఉంటాయి. ఒక రాజు ఏం చేస్తాడు? తను తను కాపాడుకోవాలి, ప్రజల్ని కాపాడాలి. కాబట్టి యుద్ధ వస్త్రాలు ధరించుకొని, శిరస్త్రాణం పెట్టుకొని, యుద్ధ కవచం తొడుక్కొని, యుద్ధ సామగ్రి కత్తి పట్టుకోవాలి. ఈ వీటిని గురించిన ఆలోచన కలిగి ఉంటాడు. ఆత్మ సంబంధమైన మనం కూడా అలాంటి వాటిని మనం ధరించుకోవాలని మనం ఎప్పుడూ ప్రతి దినం రాజులు ఆ యుద్ధం వచ్చినప్పుడే ధరించుకుంటారు, కానీ మనం రాత్రి పండుకున్నప్పుడు కూడా వాటిని ధరించుకుని ఉండాలి. మనము పోరాడేది మనం ఆత్మసమైన పోరాటం పోరాడుతాం. వాళ్ళు శారీరకమైన సంబంధం పోరాడతారు, మన ఆత్మసమైన పోరాటంలో ఎఫెసీ 5:10 వచనం నుండి 18వ వచనం వరకు మనం చదివినప్పుడు ప్రభు యొక్క మహాశక్తిని బట్టి, అంటే దేవుని శక్తిని నువ్వు నమ్మాలి, అదే నీకు బలం. అపవాది తంత్రాలు ఎదిరించాలంటే, అపవాది తంత్రాలు అంటే ఏంటి? అనారోగ్యము, ఆర్థిక సమస్యలు, ఇక్కడికి వచ్చే సమస్యలన్నీ కూడా అది అపవాది తంత్రాలతోటి నిన్ను అనగదొక్కుతుందని నువ్వు గ్రహించుకోవాలి. దేవా నీవే సత్యము, నా మనస్సును నీ సత్యం ద్వారా నేను కట్టుకుంటున్నాను. నేను ఏ స్థలానికి వెళ్ళినప్పటికీ నా మనసుని కుదుటంగా పరచుకోవడానికి నన్ను బలపరచండి. శత్రువు నన్ను ఎదిరించినప్పుడు దిక్కులేని దానిగా అవమానానికి అప్పగింపబడకుండా ప్రభా నీ నీతిని నేను ధరించుకుంటున్నాను, నీ పరిశుద్ధతని నేను ధరించుకుంటున్నాను, నీ ప్రభావాన్ని నేను వస్త్రంగా ధరించుకున్నాను అని మీరు ఎప్పుడైతే పలుకుతారో సాతాను నీ అవయవాలు ఏవి ముట్టుకోలేడు. నువ్వు సమాధాన అధిపతి ప్రభా, నీ సిద్ధ మనసు అని జోడు నేను తోడుకుంటున్నాను. ఈ భూమి మీద ఒక్క అడుగు కూడా నువ్వు నన్ను ఈ సిద్ధ మనసు నాకు ఇవ్వకపోతే ఒక్క అడుగు కూడా భూమి మీద నేను పెట్టలేను ప్రభా. నీ సువార్త ప్రకటించడానికి నా నోటిని ముట్టండి, నా నోటిని అగ్నిలాగా మండించండి. నీ విశ్వాసం అనే డాలు పట్టుకుంటున్నాను, వాడి అగ్నిబాణాలన్నింటినీ ఆర్పే శక్తివంతమైన ఈ డాల్ని నాకు ఇవ్వండి ప్రభా. నీవిచ్చిన గొప్ప రక్షణ నాకు శిరస్రానంగా ధరించిన నువ్వు శత్రువు చేతి నుండి విడిపించి జీవితకాలం అంతే నిర్భయమైన జీవితం ఇచ్చానని చెప్పావు ప్రభా. నీ వాక్యం ఆత్మని ఖడ్గం ధరించుకొని నా శక్తి చేత నా బలం చేత కాదు, నీ ఆత్మ చేత నేను ప్రతిదీ కూడా జయించిన ప్రతి విధమైన ప్రార్థనలో ప్రతి అవసరమైన పరిశుద్ధులందరి కొరకు పూర్ణమైన పట్టుదలతో విజ్ఞాపన చేస్తూ యాజకత్వం చేస్తూ ఒక రాజ్యంగా నీకు ఉన్నాను ప్రభా. నువ్వు సర్వాధికారివి, సర్వశక్తిమంతుడవు, నువ్వు బలవంతుడు ప్రభా. నా శరీరాన్ని నీ యందు బలపరుచుకుంటున్నాను నీ వాక్యంతో. నీ వాక్యం అని పలికినప్పుడు రాజులకు రాజు ప్రధాన యాజకుడైన నీ దేవుడు నీ పక్షంలో యాజకత్వం చేస్తున్నాడని నీ ఆ యొక్క ఆత్మ ఖడ్గంను నువ్వు దేవుని వాక్యం అనే ఆత్మ ఖడ్గంతో నువ్వు పోరాడినప్పుడు అది రెండంచులు గల ఖడ్గం, అది నిన్ను కాపాడుతుంది, ఇతరులను కాపాడుతూ ఉంటుంది. ఆయన వాక్యము ఆత్మ యొక్క ఆలోచనలు బయలుపరుస్తూ ఉంటుందని హెబ్రీ 4:12లో, మొదటి కొరింథీ 1:18లో ఆయన అది రెండంచుల ఖడ్గము, అది సంహరిస్తుంది, సంరక్షిస్తుంది. అది శత్రువుని సంహరిస్తుంది, నిన్ను సంరక్షిస్తుంది. క్రీస్తు మనల్ని ప్రేమించి ఆయన రక్తం వల్ల మన పాపాలను కడిగాడని నిరంతరం మనకు హృదయాన్ని కడుక్కుంటూ ఉండాలి. ప్రభా రండి ప్రభా, ప్రభా నాలోకి రండి, నాలో నీకు ఆయాసకరమైనది ఏదున్నా తీసివేయండి, నా హృదయ ఆలోచనలు నా తలంపులు శుద్ధీకరించండి, నా నోటి మాటలు శుద్ధీకరించండి అని దేవుణ్ణి మనము ఎప్పుడు ఆహ్వానిస్తున్నప్పుడు మన పాపము మహాసముద్రం కడగలేంది, అగ్ని కాల్చలేంది, కన్నీళ్లతో కరిగిపోయింది. క్రీస్తు రక్తం ఒకటే మనల్ని విమోచిస్తుంది, మనల్ని రాజ్యంగా యాజకులుగా చేస్తుంది. క్రీస్తు యొక్క ఆ యొక్క మహిమను మనం పొందుకుని రక్షింపబడాలి. ప్రార్థన చేసుకుందామా?
అత్యున్నత సింహాసనాసీనుడా నీకు వందనాలు. మమ్మల్ని ప్రేమించి మమ్మల్ని పిలిచిన పిలుపు గొప్పది ప్రభా. లోకంలో మాకు తండ్రి శ్రమలు, ఇబ్బందులు, అనారోగ్యాలు బట్టి మేము నీ పిలుపుని గ్రహించలేక మర్చిపోయేలా చేస్తున్న మా యొక్క అవిధేయతను క్షమించండి. మమ్మల్ని విడిపించేవాడివి, మమ్మల్ని సంరక్షించేవాడు, మాకు సహాయం చేసే సమర్థుడు, ప్రేమ కలిగిన దేవుడు నీవు తప్ప ఎవరు లేరు ప్రభా. నీ కృపా వాత్సల్యత చొప్పున మా యొక్క దేశాన్ని, మా ప్రాంతాన్ని మేము చేతిలో పెడుతున్నాం ప్రభా. మా పాపాల నుండి విమోచించిన దేవుడు, మమ్మల్ని నీతికి దాసులుగా చేసిన దేవుడు ప్రభా, నీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా తండ్రి. మేము యాజకత్వం చేయడానికి, మా యొక్క కుటుంబాల కొరకు యాజకత్వం చేయడానికి దేవా, ఈ దేశం యొక్క మేమున్న ప్రతి ప్రజల కొరకు మేము యాజకత్వం చేయడానికే మేము ఈ భూమి మీదకి వచ్చామని తండ్రి, మేము రాజులుగా, మేము అనేకులను రక్షించేవారుగా, నీ రాజ్యం మేము ఇక్కడ తీసుకొచ్చేవారుగా మమ్మల్ని పిలుచుకున్న పిలుపునికి లోబడి తండ్రి మేము జీవించడానికి సహాయం దయచేయండి దేవా. మా శరీరాలు తండ్రి నీ ప్రాకారమై ఉన్నది ప్రభా. మా యొక్క మనస్సు తండ్రి నువ్వు నిల్చుండే స్థలమై ఉన్నది ప్రభా. మా యొక్క